మనం ఏంటి అంటే రకరకాల పరిస్థితుల్లో ఉన్నాం, మనసు కలత చెందుతుంది. మనందరం అనుకుంటాం ఈ టెక్నాలజీ ఇదంతా ఉంటే అసలు భక్తి ఇవన్నీ దేనికి అని చెప్పి. కానీ పండగలు పర్వదినాలు వస్తే గుళ్ళు గోపురాలు మాత్రం కిటకిటలాడిపోతున్నాయి. దేనికోసం తెలుసా? భక్తి కోసమా? నిజం చెప్పండి. డబ్బులు పండగ రోజు వెళ్ళి ప్రార్థన చేస్తే మూటలు వస్తాయి. తర్వాత ఇంకోటి, మనం చేసిన పాపాలన్నీ స్వామి ఏదో చేశాను తీసేసుకో, ఏదో తీసేసుకో, నా పాపాలన్నీ నువ్వు తీసుకో, దానికోసం మనం వస్తాం. కానీ బృందావనంలో యశోదమ్మ అడుగుతుందన్నమాట. ఏమని అడుగుతుందంటే, కృష్ణ, కోతుల మధ్యలో కూర్చొని వెన్న మీగడ తినిపిస్తున్నావు, నీకు భయం లేదంట అంటుంది. అప్పుడు కన్నయ్య ఏం చెప్తాడంటే, రామావతారంలో నేను వచ్చినప్పుడు సీతను వెతకడానికి వెళ్ళినప్పుడు ఈ వానరాలన్నీ నాతో వచ్చాయి సేవ చేయడానికి. అడవుల్లో సంచరించినప్పుడు ఆకులు అలములు తిన్నాయి, ఎడారుల్లో సంచరించినప్పుడు పచ్చి మంచినీళ్ళు కూడా దొరకలేదు. అయినా నా సేవ వదిలిపెట్టలేదు. మనకు మంచినీళ్ళు దొరకకపోతే సేవకుంటావా? నీళ్లు దొరకకపోయినా నా సేవ వదలలేదు. అందుకని ఇప్పుడు నా స్వహస్తాలతో వెన్న మీగడ పాలు అన్ని కూడా తినిపిస్తున్నాను. సో నిజమైన భక్తి అంటే ఏంటి అంటే ఏమీ ఆశించకుండా భగవంతుణ్ణి సేవించేదే నిజమైనటువంటి భక్తి అన్నమాట.